Paper leak చేస్తూ విద్యాశాఖ అధికారులు పేద విద్యార్థులతో చెలగాటమాడుతున్నారని ఆరోపిస్తున్నారు తెలంగాణ విద్యావంతుల వేదిక నాయకులు. నల్గొండ జిల్లాలో టెన్త్ paper leak ఘటనపై సమగ్ర విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం, నిర్వాకం వల్లే టాలెంట్ ఉన్న విద్యార్థులు వెనుకబడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే అంశంపై నల్గొండ inews ప్రతినిధి కిరణ్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
జిల్లాలో ర్యాంకుల కోసం కార్పొరేట్ స్కూల్ నిర్వాహకులు అడ్డదారులు తొక్కుతున్నారనే ఆరోపణలు అయితే వినబడతా ఉన్నాయి. విద్యాశాఖ అధికారులతో కుమ్మక్కై కూడా పేపర్ లీకేజ్ ఘటనలకు పాల్పడుతున్నారని కూడా తాజా ఘటన స్పష్టం చేస్తా ఉంది. తాజాగా నకిరేకల్లో paper leak ఘటనపై కూడా ఇటు విద్యార్థి సంఘ నాయకులు కావచ్చు, ఇటు ప్రజా సంఘ నేతలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఘటనకు బాధ్యుల్ని చేస్తూ డీఈఓను సస్పెండ్ చేయాలనే డిమాండ్ అయితే వ్యక్తం అవుతా ఉంది. ప్రస్తుతం అయితే ఈ ఘటనపై మనతో స్పందించడానికి తెలంగాణ విద్యావంతుల వేదిక నాయకులు ఉన్నారు. సార్, మీరు ఈ తాజా ఘటనను తెలంగాణ విద్యావంతులుగా ఎట్లా చూస్తారు?
నిజంగా పెరిగినటువంటి సాంకేతిక పరిజ్ఞానం దృష్ట్యా ఈ రోజుల్లో paper leak కావడం అనేది చాలా దురదృష్టకరం. మరీ ముఖ్యంగా ఈ paper leak కావడం అంటే ఇది విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడడం. ఎంతో అహర్నిశలు కష్టపడి తల్లిదండ్రులు వాళ్ళని కా పాఠశాలకు పంపించేస్తే ఈరోజు కష్టపడినటువంటి విద్యార్థులు వాళ్లకు సరైనటువంటి ఫలితాలు రాకుండా ఇక్కడ కొన్ని కార్పొరేట్ శక్తులు అడ్డదారులు దొక్కుతున్నట్టుగా చాలా స్పష్టంగా కనపడతా ఉంది. నిజంగా ఎంత దురదృష్టకరం అంటే ఈ ఘటన నకిరేకల్లో చూసినటువంటి పరిస్థితి చూస్తే ఎవరో ఆ విద్యార్థి లేకపోతే వచ్చినటువంటి వ్యక్తి ఎవరో గోడ దునికొచ్చి క్వశ్చన్ పేపర్ ఫోటో తీసుకొని పోయిందాక అక్కడ ఉన్నటువంటి అధికారులు నిద్రపోతున్నారా, లేకపోతే కార్పొరేట్ పాఠశాలలకు కార్పొరేట్ శక్తులకు ఒత్తాస పలుకుతున్నారా, ఇంకా దీని వెనకాల ఏమైనటువంటి బలమైనటువంటి కారణాలను తేల్చాల్సినటువంటి బాధ్యత జిల్లా విద్యాశాఖ అధికారిపై ఉంది. ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా పేపర్ లీకేజ్ జరుగుతూ ఉంది? నకిరేకల్లో పేపర్ ఫోటో తీసుకుని శాలివారం పోయిందాక దాన్ని బేడికి బొక్కకుండా అధికారులు దాన్ని లోపల దాన్ని ఏం చేస్తున్నారు తెలియని పరిస్థితి కనపడతా ఉంది. అంటే పక్కడ్బందీగా పరీక్షలు అంటే పారదర్శకత లోపిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఇక్కడ అవినీతి కనపడతా ఉంది, అడ్డదారులు కనపడతా ఉన్నాయి. ఏంది ఈ సమాజానికి ఉన్నత ఒక ఒక విద్యా వ్యవస్థలో ఈ సమాజానికి విద్యార్థులకు విద్యార్థుల తల్లిదండ్రులకు ఏం సంకేతం ఇవ్వదలుచుకున్నారు? నిజంగా పేపర్ బయటికి లీక్ అయినట్లయితే జరగనటువంటి ఘటన పరీక్షనే కనుక రద్దు చేసినట్లయితే విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా మారబోతా ఉంది? ఎంతో కష్టపడి ప్రిపేర్ అయ్యి వచ్చిన తర్వాతకి ఒక సెంటర్లో ఈ విధంగా జరిగిందంటే ఏదో తూతు మంత్రంగా ఇద్దరు ముగ్గురు ఇన్విజిలేటర్ను తొలగించేసి అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫీసర్ను అక్కడ ఉన్నటువంటి చీఫ్ ఎగ్జామినేషన్ తొలగించడం కాదు, సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. దీనిపైన ఒక కమిటీ వేయాలి. ఎవరు ఎందుకు జిరాక్స్ సెంటర్లు ఎందుకు తీస్తా ఉన్నారు పరీక్షల సమయాల లోపల ఏం లోపిస్తా ఉంది, విద్యాశాఖ ఏం చేస్తా ఉంది, అదేవిధంగా పోలీస్ శాఖ జిరాక్స్ సెంటర్లు తెరుస్తా ఉంటే ఏం చేస్తా ఉన్నారు? అంటే ఇక్కడ అన్ని రంగాల యొక్క అన్ని శాఖల యొక్క వైఫల్యం చాలా స్పష్టంగా కనపడతా ఉంది. దీనిపైన రాష్ట్రం ఉన్నటువంటి ఉన్నత విద్యాశాఖ కావచ్చు, దీనిపైన సమగ్ర విచారణ జరపాలి, దోషులను తేల్చాలి, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలి. ఇప్పటికే ఈ ఘటనకు కారణమైనటువంటి విద్యాధికారులు ఎవరైతే ఉన్నారో వీటిని నిర్వహించడం లోపల ఎవరైతే విఫలమయ్యారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము విద్యావంతులుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
అంటే ఘటనలో బాధ్యులు చేస్తూ ముగ్గురిని అధికారులను సస్పెండ్ చేశారు. అంటే న్యాయపరంగా విచారణ జరిగిందంటారా? ఇంకా ఏమని డిమాండ్ చేస్తా ఉన్నారు మళ్ళీ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా?
దాన్ని తాత్కాలికంగా ఆ సెంటర్కు మాత్రమే పరిమితం చేస్తూ అక్కడ ఇద్దరు ముగ్గురు ఇన్విజిలేటర్లు కావచ్చు, అక్కడ ఉన్న చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు మాత్రమే తొలగించారు. నేను ఏమంటా ఉన్నానంటే దీని వెనకాల ఇప్పుడు క్వశ్చన్ పేపర్ ఇక్కడి నుంచి శాలిగౌరారం పోయింది, శాలిగౌరారం జిరాక్స్ సెంటర్లో తేలింది. మరి జిరాక్స్ సెంటర్ ఎందుకు తీసినట్టు? పరీక్ష సమయం లోపల పరీక్ష ముగిసిన తర్వాత తీయాలంటే నిబంధనలు ఉన్నాయి కదా, దానికి కారణం ఎవరు? దానికి కారణం ఎవరు? బాధ్యులైనటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి కదా. ఇప్పుడు జిల్లా విద్యాశాఖ కూడా స్పష్టంగా, జిల్లా విద్యాశాఖ చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేయాలి కదా. క్వశ్చన్ పేపర్ గోడ దిగిపోయేంత ఉందంటే అక్కడ పోలీస్ భద్రత ఉందా? ఆ పరీక్షా కేంద్రానికి ఒక పోలీస్ అధికారి నియమిస్తారు, తను పర్యవేక్షించిండా? లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటరు, అక్కడ ఉన్నటువంటి సెంటర్లో ఉన్నటువంటి ఎవరైతే విధులు నిర్వహిస్తున్నారో వాళ్ళ మార్గ మధ్యంగా నడిచిందా? మరి ఈ ఆరోపణలు ఎందుకు వస్తా ఉన్నాయి? కాబట్టి దీనిపైన స్పష్టమైన విచారణ జరపాలి. దీనికి జిల్లా విద్యాశాఖ అధికారి బాధ్యత వహించాలి, బాధ్యత నైతికంగా బాధ్యత వహించాలి. నీ నీ పర్యవేక్షణ లోపల ఇంత క్వశ్చన్ పేపరు ఎవరో సెంటర్ నుంచి కాదు కదా, బయటి నుంచి ఎవరో వచ్చి ఫోటో తీసుకుని బయటికి పోయిందాక మీరు ఏం చేసినట్లు? హండ్రెడ్ పర్సెంట్ జిల్లా విద్యాశాఖ అధికారి నిర్లక్ష్యంగానే భావిస్తా ఉన్నాం. దీనిపైన కూలంకషంగా సమగ్రంగా విచారణ చేసి బాధ్యులపైన, అక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాదు, నిర్వహణ నిర్వహణ బాధ్యులు, నిర్వహణ వైఫల్యం ఉంది కాబట్టి వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది జిల్లా విద్యాశాఖ అధికారి నిర్వహణ లోపం వల్లనే, నిర్లక్ష్యం వల్లనే ఈ ఈ పేపర్ లీకేజ్ ఘటన జరిగిందని విద్యావంతుల వేదిక నాయకులు అయితే చెప్తా ఉన్నారు. ఈ ఘటన సంబంధించి ఎస్ఎల్బిసి గురుకుల బాలికల పాఠశాలలో paper leak అయింది. అక్కడ నుంచి శాలిగౌరారంలో తేలింది. ఆ జీరాక్స్ సెంటర్ నుంచి ఆన్సర్ పేపర్లు కూడా బయటకు వచ్చేదాకా అధికారులు ఏం చేస్తున్నారని కూడా విద్యార్థి సంఘ నాయకులు కావచ్చు, తెలంగాణ విద్యావంతుల వేదిక నాయకులు అయితే ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి డిఈఓ భిక్షపతిని కూడా సస్పెండ్ చేయాలనే డిమాండ్ కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. కెమెరామెన్ రాజుతో కిరణ్, inews, నల్గొండ. జిల్లాలో టెన్త్ paper leak వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ఘటనలో బాధ్యుల్ని చేస్తూ DO అదేవిధంగా సిఎస్తో పాటు ఇన్విజిలేటర్ని సస్పెండ్ చేసి సస్పెండ్ చేశారు. ఈ ఘటనపై కూడా లోతుగా అయితే పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అయితే ఈ ఘటనలో బాధ్యులను చేస్తూ డిఓని కూడా సస్పెండ్ చేయాలనే డిమాండ్ అయితే విద్యార్థి సంఘ నేతల నుంచి డిమా వ్యక్తమవుతా ఉంది. ప్రస్తుతం అయితే మనతో పాటు ఎస్ఎఫ్ఐ నాయకులు ఉన్నారు. అన్న, మీరు చెప్పండి, టెన్త్ paper leak వ్యవహారాన్ని ఎట్లా చూస్తారు?
ఈరోజు విద్యాశాఖ అధికారులు కూడా ఏం చేస్తారో అర్థం కాని పరిస్థితిలో ఉంది. పైసల కోసమే కొమ్ము కాస్తారు తప్ప విద్యార్థుల జీవితాలతోటి ఆడుకున్న పరిస్థితి ఉంది. ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు ఇస్తున్నటువంటి లావాదేవీల కోసం మాత్రమే విద్యాశాఖ అధికారులు కొమ్ము కాస్తారు తప్ప విద్యార్థుల జీవితాలు పట్టించుకునే పరిస్థితి ఉంది. దానికోసం ఈరోజు paper leak అనేది స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు సెల్ ఫోన్ ఎగ్జామ్ సెంటర్లకు ఎట్లా పోతుందో ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. విద్యాశాఖ అధికారులు అక్కడ ఉన్నటువంటి సిఎస్డిఓలు విత్ పై అధికారులు ఉన్నటువంటి డిఈఓ గారు పర్యవేక్షణ లేకపోవడం వల్లనే సెల్ ఫోన్ అక్కడికి పోయి పేపర్ లీకేజ్ కావడానికి కారణం విద్యాశాఖ అధికారులు అనేది స్పష్టంగా అర్థమైపోతుంది మనకు.
మీరు చెప్పండి, విద్యాశాఖ అధికారులతో ఇటు కార్పొరేట్ స్కూల్ కుమ్మయ్యకారనే ఆరోపణలు కూడా వినబడతా ఉన్నాయి, ఏం చెప్తారు?
నల్లగొండ జిల్లాలో ప్రైవేటు పాఠశాలల కొమ్ము కాస్తున్న డి ఫస్ట్ డిఐఓ గారు డి DO గారు ఎందుకోసం అని అంటే ఇవాళ పదో తరగతి పరీక్షల పైన జిల్లా కలెక్టర్ గారు ఒకటికి రెండు సార్లు మీటింగ్ పెట్టి పకడ్బందీగా నిర్వహించాలని చెప్పేసి చెప్తున్నా కానీ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలను కానీ బేక బేఖరత చేసినటువంటి నల్లగొండ జిల్లా విద్యాశాఖ అధికారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఎందుకు సస్పెండ్ చేయాలని అని చెప్పేసి అంటున్నాం అంటే ఇవాళ ప్రైవేట్ పాఠశాలలో సెంటర్లో వాళ్ళు ఆ స్కూల్లో నకిరేకల్ స్కూల్లో వాళ్ళు ఎగ్జామ్ రాస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళకి టెన్ పాయింట్స్ రావాలని చెప్పేసి DO కానీ అక్కడ ఉన్న సిఎస్డిఓ కానీ కుమ్మక్కయి వీళ్ళ లాభాల కోసం విద్యార్థుల జీవితాలను త్యాగం నాశనం చేస్తున్న పరిస్థితి నల్లగొండ జిల్లాలో దాపరించినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇదే కాదు, నల్లగొండ జిల్లాలో విద్యా వ్యవస్థకి మచ్చ తెచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. నల్ల టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో DO గారు ఇదే తప్పిదం చేసిరు. అదేవిధంగా మన మన నిన్న నిన్న కాక మన ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ముగిసినటువంటి పరిస్థితి ఉన్నది. హాలియా ప్రాంతంలో ఒక రోజు పేపర్ తీసుకోవాల్సిన పేపర్ తీసుకొచ్చి ఇంకో రోజు పేపర్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ విషయంగా జిల్లా కలెక్టర్ గారు దృష్టి తీసుకోపోకుండా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉన్నది. నల్లగొండ జిల్లాలో డిఐఓ డిఓలు ఇద్దరు అట్టర్ ఫ్లాప్గా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ జిల్లా పరువును తీసే పరిస్థితిలో విద్యాశాఖ అధికారులు కంకణం కట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. తక్షణమే జిల్లా కలెక్టర్ గారి డిఐ డిఈఓను డిఐఓను సస్పెండ్ చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. నల్లగొండ జిల్లాలో విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలని అంటే తక్షణం జిల్లా కలెక్టర్ వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ప్రైవేట్ కొమ్ము ప్రైవేట్ పాఠశాలలకు కొమ్ము కాసి వాళ్ళ ర్యాంకుల కోసం తాపత్రయపడుతున్న నల్లగొండ జిల్లా డి డిఈఓ భిక్షపతి సార్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది.
మీరు చెప్పండి, కొంతమంది అధికారులు బాధ్యులు చేస్తూ బాధ్యులు చేస్తూ సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ఈ ఘటనపై ఉన్నతాధికారులు న్యాయపరంగా విచారణ జరుగుతుందంటారా?
న్యాయపరంగా విచారణ జరిగితే దానికి బాధ్యతగా DO గారే బాధ్యత వహించాలి. DO గారే బాధ్యత వహించట్లేరంటే దానికి కింది స్థాయిలో ఉన్నటువంటి ఆ అధికారులను మాత్రం సస్పెండ్ చేసి దాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేస్తారు తప్ప విద్యార్థుల్ని విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఈరోజు ఇప్పటి వరకు కలెక్టర్ గారు DO పైన సస్పెండ్ రేటును కొనసాగాలి. ఇప్పటి వరకు సస్పెండ్ రేటు కొనసాగట్లేదంటే దాన్ని పక్కదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తుంది.
అయితే ర్యాంకుల కోసమే కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు ఇటువంటి ఆగడాలకు తెరలేపుతుందని మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇప్పుడు పేద అంటే చదువు టాలెంట్ ఉన్న విద్యార్థులు మార్కులు కోల్పోతున్నారని తెలుస్తుంది. ఏం ఏం చెప్తారు దీని మీద?
అయితే పదవ తరగతి విద్య అనేది సంబంధించి మనం పది సంవత్సరాలు బాగా చదువుకొని ఈ మార్కులు అనేది ఈ గ్రేడ్లు అనేది ఉపయోగపడుతుంటాయి వాళ్ళ చదువులు అనేది. కానీ ఈ విద్య అనేది ఈరోజు చూసినట్టయితే అధికారులు కూడా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు ఈ విధంగా లాలూచిపడి వాళ్ళ ప్రోత్సహించే విధంగా పేపర్ని కూడా వాట్సాప్లలో ప్రచారం చేయడం అనేది దుర్మార్గమైన చర్య. దీనికి ముఖ్యంగా డిఈఓ గారిని వెంటనే చర్య తీసుకోవాలి, తక్షణమే తొలగించాలి. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వం మొత్తం కూడా ప్రభుత్వ పదవ తరగతి పరీక్షలు బాగా ప్రగతిగా నిర్వహించాలని చెప్పి అదే అనేక సార్లు సమావేశం పెట్టి ఆ ఎవరికి ఇబ్బంది కాకుండా ఉన్నది. ప్రభుత్వ పాఠశాల చదివే విద్యార్థులు మాత్రం వాళ్ళ ర్యాంకులు తక్కువ వస్తున్న పరిస్థితి, వాళ్ళు బాగా చదివినా కూడా రాదు. అంటే డబ్బులు ఉన్న వారికే విద్య అనేది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. దాంట్లో ప్రభుత్వ అధికారులు భాగస్వామ్యం అనేది సిగ్గుచేటు. కావున అట్లాంటి డిఓ ఆ భిక్షపతి సార్ని వెంటనే తొలగించాలి. గతంలో కూడా అక్రమ డిప్యుటేషన్ల మీద అనేక ఆరోపణలు వచ్చినా కూడా ఇంతవరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది సరైన చర్య కాదు. ఎందుకు అధికారులు ఇంకా కూడా ఆయన పైన అదే విధంగా కొనసాగిస్తున్నారు అర్థం కాని పరిస్థితి. నల్గొండ జిల్లాలో అక్రమ డిప్యుటేషన్లు కానీ, పరీక్షలు జరిగితే లీకేజీలు కానీ ఏదున్నా కూడా పట్టించుకోకుండా ప్రభుత్వ పాఠశాలను ఏ విధంగా బాగు చేయాలో ఆ విధంగా చర్యలు తీసుకోకుండా ఎగ్జామ్స్ నడిస్తే ప్రైవేటు విద్యా సంస్థలకు ఈ విధంగా వాళ్ళ పేపర్ లీకేజ్ జరుగుతుంటే ఇంకా కూడా ప్రభుత్వం కానీ అధికారులు కూడా జిల్లా కలెక్టర్ గారు స్పష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరడం జరుగుతుంది.
మొత్తానికైతే పదో తరగతి పరీక్ష పరీక్షలు పారదర్శకంగా అంటే ఎలాంటి అవకతవకలు లేకుండా నిర్వహించాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా జిల్లాకు సంబంధించిన విద్యాశాఖ అధికారులు ప్రైవేటు స్కూల్స్తో కుమ్మక్కై కూడా ఇటువంటి ఆగడాలకు తెరలేపుతున్నారని కూడా విద్యా సంఘ విద్యార్థి సంఘ నేతలైతే చెప్తా ఉన్నారు. ఈ ఘటనలో కూడా నల్గొండ జిల్లా డిఈఓ భిక్షపతిని బాధ్యుని చేస్తూ సస్పెండ్ చేయాలనే డిమాండ్ అది కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజుతో కిరణ్, inews, Nalgonda.